సాధ్యం త్రివర్
సాధ్యం త్రివర్తి అంటే దీపానికి మూడు వత్తులే వెయ్యాలి.
హ్మ్.
కొంతమంది రెండు వత్తులు వేస్తారు. ఇంకొకటి ఏంటి అని అంటే దీపానికి పెద్ద దీపాలకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఇట్లా ఐదు ముఖాలు ఉంటాయి.
ఐదు.
ఆ ఐదు ముఖాలకు వత్తులు వేసేసి నూనె పోసి దీపాలు వెలిగిస్తారు. అలా వెలిగించకూడదు.
హ్మ్.
సాధ్యం త్రివర్తి, మూడు కలిపి ఒకటే వత్తిగా సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే కలిపి ఉండడం.
కలపాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
త్రివర్తి సంయుక్తం వన్యహన యోధనం ప్రియం, సకల చరాచరాది దేవతలకు అదెంతో ప్రీతికరమైనటువంటిది.
అబ్బా! హ్మ్. హుహు.
గృహాన మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాపహ.
తిమిరాపహ. మూడు లోకాలు.
నీవు నీ ఇంట్లో మూడు వత్తులతో ఎప్పుడైతే దీపారాధన చేస్తున్నావా, దీపారాధన చేసిన చేసినప్పటి నుంచి ఎన్ని లోకాలు, మూడు లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ ముల్లోకాలకు కూడా ఈ యొక్క దీప శక్తి వెళ్ళేసేసి దేవతలకు కూడా ఒక శక్తిగా గావించి వాళ్ళకంటూ ఒక శక్తిని కూడా ఇస్తూ మనకు కూడా మంచి వెలుగునిస్తూ ఒక సన్మార్గమైనటువంటి దారిలో ఆ దీపం వెలుగు చూపిస్తూ ఉంటది.